తెలుగు సినిమాల రేంజ్ పూర్తిగా పెరిగింది. పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అవుతున్నాయి సినిమాలు. ఈజీగా వందల కోట్లకు పైగా కలెక్షన్స్ రాబడుతున్నాయి. థియేటర్లో రిలీజ్ అయిన తర్వాత తక్కువ టైంలోనే ఓటీటీలోకి ఎంటర్ అవుతున్నాయి. ఇప్పుడంటే ఓటీటీ ఉంది, కానీ ఒకప్పుడు సినిమాలు వందల రోజులు థియేటర్లోనే ఆడేవి. రిలీజ్ తర్వాత పాజిటివ్ టాక్ వచ్చినా ఫ్లాప్ టాక్ వచ్చినా ఆడియన్స్ థియేటర్కి వెళ్ళి మరీ మూవీ చూసేవారు. ఒకవేళ పాజిటివ్ టాక్ వస్తే ఈజీగా రెండు వందల రోజులు మూడు వందల రోజులు కూడా ఆడేవి సినిమాలు. అలాగే వైజాగ్లో అయితే చాలా తెలుగు సినిమాలు స్టన్నింగ్ రికార్డు సృష్టించాయి. డబ్బింగ్ సినిమాలు కూడా ఆల్ టైమ్ రికార్డు నెలకొల్పాయి. ఈజీగా వంద రోజులకు పైగా ప్రదర్శింపబడి వసూళ్ల వరద పారించాయి. వైజాగ్లో డైరెక్ట్ కేంద్రాల్లో నూట డెబ్బై ఐదు రోజులు అంతకంటే ఎక్కువ రోజులు ఏ ఏ సినిమాలు ఆడాయో ఈ వీడియోలో తెలుసుకునే ముందు మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చాలా స్పీడ్గా రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. నెంబర్ వన్ Premabhisekham పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. దాసరి నారాయణరావు దర్శకత్వంలో ఏఎన్ఆర్, శ్రీదేవి, జయసుధ ముఖ్య పాత్రలో నటించారు. రిలీజ్ అయిన అన్ని ఏరియాలో సెన్సేషన్ క్రియేట్ చేసింది. అలాంటిది వైజాగ్లోని వెంకటేశ్వర థియేటర్లో డైరెక్ట్గా మూడు వందల పది రోజులు ఆడింది. నెంబర్ టూ Adavi Ramudu. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో ఎన్టీ రామారావు గారు ముఖ్య పాత్రలో నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో టాలీవుడ్లో ఎన్నో రికార్డులు నెలకొల్పింది. టౌన్ రికార్డులు, ఏరియా రికార్డులు ఇలా చాలానే సృష్టించింది. బీసీ సెంటర్లలో వసూల వరద పారించింది. అలాంటిది వైజాగ్లోని అలంకార్ థియేటర్లో డైరెక్ట్గా మూడు వందల రెండు రోజులు ప్రదర్శింపబడింది. నెంబర్ త్రీ నువ్వే కావాలి. చిన్న సినిమాలలో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది నువ్వే కావాలి. తక్కువ బడ్జెట్తో తెరకెక్కి ఎక్కువ లాభాలను అందించింది. తరుణ్ని ఓవర్ నైట్ స్టార్ని చేసింది నువ్వే కావాలి. యూత్కు బాగా కనెక్ట్ అయింది మూవీ. అలాంటిది వైజాగ్లోని లీలా మహల్ థియేటర్లో డైరెక్ట్గా రెండు వందల అరవై ఆరు రోజులు ప్రదర్శింపబడింది. నెంబర్ ఫోర్ Kondaveeti Simham. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో హై గ్రాసర్గా నిలిచిన సినిమాలలో ఇదొకటి. కె రాఘవేంద్రరావు, సీనియర్ ఎన్టీఆర్ కాంబోలో తెరకెక్కింది మూవీ. అప్పటి టాప్ యాక్టర్స్ అందరూ నటించి మూవీ సక్సెస్లో ముఖ్య పాత్ర పోషించారు. సీనియర్ ఎన్టీఆర్ గారు డిఫరెంట్ రోల్లో నటించి ఎన్నో ప్రశంసలు అందుకున్నారు. అలాంటిది వైజాగ్లోని శరత్ థియేటర్లో డైరెక్ట్గా రెండు వందల ఐదు రోజులు ఆడింది మూవీ. నెంబర్ ఫైవ్ Shankabaranam. ఇది ఒక cult classic movie. Telugu cinema స్థాయిని పెంచింది. ఓ వర్గం ఆడియన్స్కు బాగా కనెక్ట్ అయింది మూవీ. కె విశ్వనాథ్ గారు తన టేకింగ్తో ఆడియన్స్ను కట్టిపడేశారు. కొన్ని థియేటర్స్లో ఈజీగా వంద రోజులకు పైగా హౌస్ఫుల్గా రన్ అయింది మూవీ. అలాంటిది వైజాగ్లోని శరత్ థియేటర్లో డైరెక్ట్గా నూట తొంభై ఆరు రోజులు ఆడింది. నెంబర్ సిక్స్ Sholey. ఇది ఒక హిందీ మూవీ. అమితాబ్ బచ్చన్ ముఖ్య పాత్రలో నటించారు. కొన్ని సంవత్సరాల పాటు Sholey మూవీ గురించే మాట్లాడుకున్నారు ఆడియన్స్. బాక్సాఫీస్ దగ్గర అంతటి ప్రభంజనం సృష్టించింది. హిందీలోనే కాదు తెలుగులో కూడా హై స్టాండర్డ్ చిత్రంగా నిలిచింది. అలాంటిది వైజాగ్లోని లీలా మహల్ థియేటర్లో డైరెక్ట్గా నూట తొంభై ఆరు రోజులు ఆడింది.
Number seven Pelli Sandadi. మామూలు అంచనాలతో తెరకెక్కి స్టడీ కలెక్షన్స్ రాబట్టింది Pelli Sandadi. శ్రీకాంత్ కెరీర్ను పూర్తిగా మార్చేసింది. ఫ్యామిలీ ఆడియన్స్లో మరింత క్రేజ్ శ్రీకాంత్కు తెచ్చిపెట్టింది ఈ మూవీ. ఏకంగా ఫ్యామిలీ స్టార్ని చేసింది. అలాంటిది వైజాగ్లోని లీలా మహల్ థియేటర్లో డైరెక్ట్గా నూట తొంభై ఆరు రోజులు ప్రదర్శింపబడింది. Number eight Lava Kusa. రామాయణాన్ని బేస్ చేసుకొని తెరకెక్కించాడు దర్శకుడు పుల్లయ్య. ఎన్టీ రామారావు, అంజలీదేవి ముఖ్య పాత్రలో నటించారు. కథా బలంతోనే సక్సెస్ సాధించింది Lava Kusa. పంతొమ్మిది వందల అరవై మూడులోనే ఒక కోటి తొంభై ఎనిమిది లక్షల టికెట్లు అమ్ముడై చరిత్రలో నిలిచింది మూవీ. ఏకంగా ఐదు వందల రోజులకు పైగా ఆడింది. ఐదు వందల రోజులు ఆడిన తొలి తెలుగు మూవీ ఇది. అలాంటిది వైజాగ్లోని రామకృష్ణ థియేటర్లో డైరెక్ట్గా నూట ఎనభై తొమ్మిది రోజులు ఆడింది. నెంబర్ నైన్ నిన్నే పెళ్ళాడతా. నాగార్జున నటించిన ఎవర్ గ్రీన్ చిత్రం ఇది. లవ్ స్టోరీ సినిమాలను ట్రెండ్ సెట్ చేసింది. రొటీన్ స్టోరీకి డిఫరెంట్ స్క్రీన్ ప్లే యాడ్ చేసి తెరకెక్కించాడు దర్శకుడు కృష్ణవంశీ. అలాంటిది వైజాగ్లోని జ్యోతి థియేటర్లో డైరెక్ట్గా నూట ఎనభై తొమ్మిది రోజులు ప్రదర్శింపబడింది. Number ten Bobbili Raja. వెంకటేష్కు మాస్లో ఫాలోయింగ్ను పెంచిన చిత్రం ఇది. పంతొమ్మిది వందల తొంభైలో నాన్ ఇండస్ట్రీ రికార్డులను సృష్టించింది. కథ కథనం బాగుండడంతో సక్సెస్ సాధించింది. అలాగే సాంగ్స్ కూడా చార్ట్ బస్టర్గా నిలిచాయి. అలాంటిది వైజాగ్లోని మెలోడీ థియేటర్లో డైరెక్ట్గా నూట ఎనభై రెండు రోజులు ఆడింది. నెంబర్ లెవెన్ Pokiri. రెండు వేల ఆరులో రిలీజ్ అయి ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసింది. Puri Jagannadh taking, Mahesh Babu heroism, Ileana glamour main ఎసెట్గా నిలిచింది. క్లాస్, మాస్ అని తేడా లేకుండా అన్ని ఏరియాస్లో స్టడీ కలెక్షన్స్ రాబట్టింది. అలాంటిది వైజాగ్లోని శరత్ థియేటర్లో నూట ఎనభై రెండు రోజులు డైరెక్ట్గా ఆడింది. నెంబర్ ట్వెల్వ్ Kalisundam ra. హెవీ పోటీ మధ్య రిలీజ్ అయి బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. వెంకటేష్కు బిగ్ బ్రేక్నిచ్చింది. సాంగ్స్ అయితే సూపర్ హిట్గా నిలిచాయి. రొటీన్ కథకు డిఫరెంట్ స్క్రీన్ ప్లే యాడ్ చేసి తెరకెక్కించాడు దర్శకుడు. అలాంటిది వైజాగ్లోని చిత్రాలయ థియేటర్లో డైరెక్ట్గా నూట ఎనభై రెండు రోజులు ఆడింది. నెంబర్ థర్టీన్ సమరసింహారెడ్డి. ఇరవై కోట్ల షేర్ రాబట్టిన తొలి తెలుగు మూవీ ఇది. బి గోపాల్, బాలకృష్ణ కాంబోలో తెరకెక్కి ఇండస్ట్రీగా నిలిచింది. బీసీ సెంటర్స్లో హౌస్ఫుల్గా రన్ అవుతూ వసూల వరద పారించింది. అలాంటిది వైజాగ్లోని చిత్రాలయ థియేటర్లో డైరెక్ట్గా నూట డెబ్బై ఏడు రోజులు ఆడింది. Number fourteen Simhadri. S S Rajamouli, junior N T R కాంబోలో తెరకెక్కింది మూవీ. జూనియర్ ఎన్టీఆర్ని టాప్ హీరోను చేసింది Simhadri. అతి చిన్న వయసులోనే ఎన్టీఆర్ టెరఫిక్ రికార్డు నెలకొల్పారు ఈ మూవీతో. అలాంటిది వైజాగ్లోని జ్యోతి థియేటర్లో డైరెక్ట్గా నూట డెబ్బై ఆరు రోజులు ఆడింది. Number fifteen Indra. Chiranjeevi కెరీర్లో మరో ఇండస్ట్రీగా నిలిచింది Indra. చిరంజీవి మెస్మరైజ్ యాక్టింగ్ కనబరిచారు. చిరంజీవి, ఆర్తి అగర్వాల్, సోనాలి బింద్రే ముఖ్య పాత్రలో నటించారు. అలాంటిది వైజాగ్లోని జ్యోతి థియేటర్లో డైరెక్ట్గా నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది. Number sixteen Kushi. Power star Pawan Kalyan కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది ఖుషి. పవన్ కళ్యాణ్కు యూత్లో మరింత ఫాలోయింగ్ను పెంచింది. కొన్ని ఏరియాస్లో అయితే వంద రోజుల వరకు హౌస్ఫుల్గా రన్ అయింది.
లవ్ స్టోరీ సినిమాలలో ఆల్ టైమ్ హిట్గా నిలిచింది ఖుషి. అలాంటిది వైజాగ్లోని సంగం థియేటర్లో డైరెక్ట్గా నూట డెబ్బై ఐదు రోజులు ప్రదర్శింపబడింది. నెంబర్ సెవెంటీన్ ప్రేమాలయం. ఇది ఒక డబ్బింగ్ మూవీ. సల్మాన్ ఖాన్, మాధురి దీక్షిత్ ముఖ్య పాత్రలో నటించారు. హిందీలోనే కాదు తెలుగులో కూడా సూపర్ హిట్గా నిలిచింది. టాలీవుడ్ సినిమాలకు గట్టి పోటీనే ఇచ్చింది. అలాంటిది వైజాగ్లోని చిత్రాలయ థియేటర్లో డైరెక్ట్గా నూట డెబ్బై ఐదు రోజులు ప్రదర్శింపబడింది. నెంబర్ ఎయిటీన్ ప్రేమ పావురాలు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రిలీజ్ అయింది మూవీ. సల్మాన్ ఖాన్, భాగ్యశ్రీ ప్రధాన పాత్రలో నటించారు. సింపుల్ సీన్స్తో తెరకెక్కించి సక్సెస్ సాధించాడు దర్శకుడు సూరజ్. రిలీజ్ తర్వాత తెలుగులో కూడా సక్సెస్ సాధించింది. తెలుగులో కూడా సూపర్ హిట్గా నిలిచింది మూవీ. అలాంటిది వైజాగ్లోని చిత్రాలయ థియేటర్లో డైరెక్ట్గా నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది. నెంబర్ నైన్టీన్ Mooga manasulu. ఏఎన్ఆర్, సావిత్రి, జమున ముఖ్య పాత్రలో నటించారు. లవ్ స్టోరీగా ఆడియన్స్ ముందుకొచ్చి సక్సెస్ సాధించింది మూవీ. Mooga manasulu మూవీని ప్రేరణగా తీసుకొని చాలా సినిమాలే రిలీజ్ అవుతున్నాయి. అలాంటిది వైజాగ్లోని రామకృష్ణ థియేటర్లో డైరెక్ట్గా నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది మూవీ. నెంబర్ ట్వంటీ కహో నా ప్యార్ హై. రొమాంటిక్ యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కింది మూవీ. హృతిక్ రోషన్, అమీషా పటేల్ ముఖ్య పాత్రలో నటించారు. హిందీతో పాటు తెలుగులో కూడా రిలీజ్ చేయగా ఇక్కడ కూడా సక్సెస్ సాధించింది. అలాంటిది వైజాగ్లోని రమాదేవి థియేటర్లో డైరెక్ట్గా నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఇరవై సినిమాలలో మీకు నచ్చిన మూవీ ఏదో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ స్పీడ్గా అయితే రీచ్ అవుతుంది.